హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back our channel ismart Nani Sony. ఈరోజు వీడియో ఏంటి అంటే గోల్డెన్ మనీప్లాంట్, గోల్డెన్ పోథోస్ అంటారు. ఇది మేము కొన్నప్పుడు ఈ పాట్లో తీసుకొచ్చి కొన్నాము. అది ఏమైందంటే బుషీగా పెరగకుండా చిన్న చిన్న స్టెమ్స్ వేరే దానిలో కట్ చేసి పెడతాను, మళ్ళీ కూడా చాలా పొడవుగా పెరిగిపోయింది. సో ఇంత పొడవుగా పెరిగిపోయిన దాన్ని కట్ చేసి రిపోర్టింగ్ చేసి వేరే పాట్లోకి షిఫ్ట్ చేద్దామని ఈరోజు కట్ చేస్తున్నాను. ఇది ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పాట్లో ఏదైతే ఉందో అదన్నా బుషీగా పెరుగుతుంది. ఈ కట్ చేసిన దాన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆకు వెనక ఎక్కడైతే రూట్స్ కనిపిస్తున్నాయో చిన్న చిన్న రూట్స్, అది మట్టిలోకి వెళ్ళేలా పెట్టుకోవాలి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేరే పాట్ తీసుకొని ఆ పాట్లోకి రీపోటింగ్ చేసుకోవాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అప్పుడు ఏమవుతుందంటే మనకి బుషీగా పెరుగుతుంది. వేరే పాట్లోకి తీసుకొని అది చిన్న చిన్న ముక్కల్ని చుట్టూ పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే బుషీగా పెరుగుతుంది. మట్టి కొంచెం లూజ్గా గుల్లగా ఉండేలా ఉండాలి, చాలా గట్టిగా ఉండకుండా కొంచెం ఇసుక, కొంచెం వర్మి కంపోస్ట్ ఇవి వేసుకోవటం వల్ల మట్టి అట్లా ఈజీగా కిందికి రూట్స్ ఫ్రీగా ఉండేటట్టు చూసుకోవాలి. అలా కట్ చేసినవి నేను చుట్టూ పెట్టాను. సో ఇంకా నా దగ్గర కూడా కొంచెం తొందరగా గ్రోత్ బాగుంటే తొందరగా పెరుగుతాయి కాబట్టి ఎవరో ఒకళ్ళు అడుగుతారు. సో అంత పెద్ద ప్లాంట్లో నుండి తీసి ఇవ్వకుండా ఎవరైనా అడిగినప్పుడు దీనిలో నుండి తీసి ఇవ్వచ్చు. బట్ చూడ్డానికి కూడా ఇట్లా కొంచెం బుషీగా ఉండటం వల్ల బాగా అనిపిస్తుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, దాన్ని ఈరోజు కట్ చేసి రిపోర్టింగ్ చేసి. ఎలా ఉంది ఫ్రెండ్స్? మీ దగ్గర కూడా మనీ ప్లాంట్ ఉంటే ఇలా చేసుకోండి. బుషీగా ఉన్న ప్లాంట్ని ఇంట్లో పెట్టుకోవచ్చు. చూడ్డానికి కూడా బాగుంటుంది, పొడవుగా ఇట్లా పాకిపోకుండా.
మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కూడా అవసరమైతే ఇలా కట్ చేసి రిపోర్టింగ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. కొత్త మొక్కలు పెట్టుకున్న తర్వాత ఎప్పుడైనా ఒక 10-15 డేస్ నీడలోనే పెట్టించండి. వాటర్ ఎక్కువ పోయకుండా వాటర్ జస్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ పోయకుండా ఎండలో అస్సలు పెట్టకూడదు. ఎండలో పెడితే చచ్చిపోతాయి. Bye friends.